శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, RTO office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవం, జాతీయ జెండాను ఎగురవేసిన ఆర్డీఓ జయరాం. ప్రతిభ కనబర్చిన ఉద్యోగులకు ప్రశంస సర్టిఫికెట్స్ అందజేసిన ఆర్డీఓ. నర్సీపట్నంలో శుక్రవారం గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఆర్డీఓ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ అధికారి జయరాం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో దేశభక్తి జాతీయ గీతాలపన చేశారు. విద్యార్థులకు చాకలెట్లు, బిస్కెట్స్ పంచిపెట్టారు. అనంతరం డివిజన్ పరిధిలో వీధులలో అత్యంత ప్రతిభ కనబర్చిన అవుట్సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్లకు ప్రశంస సర్టిఫికేట్లు అందజేశారు.
ఏం చేస్తాను, నీళ్ళు వద్దులేం కదా.
టి మహాలక్ష్మి గారు.
ముఖ్యంగా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నటువంటి నర్సీపట్నం డివిజన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్కు, అదేవిధంగా ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి నా తాలూకా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తున్నటువంటి మన ప్రెస్ బ్రదర్స్ కూడాను నేను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సో నర్సీపట్నం డివిజన్లో నేను పనిచేయటం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం పైన ఇక్కడ పనిచేసే అతి కొద్ది మంది సబ్ కలెక్టర్లు, ఆర్డీఓల్లో నేను కూడా ఒకటినైనందుకు, నాకు ఆదరించినందుకు మీకందరికీ ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మన తాలూకా డివిజన్ తాలూకా ప్రగతి చూసుకుంటే మనం అనేక రంగాల్లో అనేక విధాలుగా మనం అన్నిటికంటే అందరికంటే మనం చాలా ముందు అంజలో ఉన్నాము.
దాదాపు 3 విడతలుగా మనం ఈ సర్వే అనేది జరుపుకున్నాము. అందులో ఫస్ట్ ఫేజ్లో 50 గ్రామాలు మనం సర్వే కంప్లీట్ చేసాము. అండ్ సెకండ్ ఫేజ్లో దాదాపు 102 విలేజ్లు సర్వే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ థర్డ్ ఫేజ్లో ఇప్పుడు 77 విలేజ్లకు గాను దాదాపు 50 విలేజ్లకు పైగా సర్వే కంప్లీట్ చేసుకున్నాము. సర్వే కంప్లీట్ చేసుకోవడమే కాకుండా దాదాపు 1,00,000 సర్వే స్టోన్స్ కూడా మనం ప్లాంట్ చేసి చాలా ఆ రంగంలో, ఆ సర్వేలో, ఆ రీసర్వేలో మనం ముందుగా ఉన్నాం, ముందంజలో ఉన్నాము. చేస్తూ మనసవాచ కర్మని నమ్ముతూ నాకు ముఖ్యంగా మంచి మంచి మార్గంలో నడిపినటువంటి మా ప్రెస్ సోదరులకు కూడా మరొకసారి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పిల్లలు, చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పవలసింది ఏంటంటే, మీరు మంచిగా చదువుకొని మరి మీ గవర్నమెంట్ వారు మనకు మంచి పుస్తకాలు ఉచితంగా ఇస్తున్నారు అండ్ మంచి మిడ్ డే మీల్స్ భోజనాలు పెడుతున్నారు. కాబట్టి వినియోగించుకొని మీ తాలూకా కుటుంబం తాలూకా రూపురేఖలను మార్చుకోవడానికి ఈ విద్య అనేది అవకాశంగా తీసుకొని మరొకసారి మంచిగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మీకు మీ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు గడించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రెండవసారి నేను పాల్గొంటున్నాను ఈ గణతంత్ర దినోత్సవంగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను పాల్గొన్నాను అండ్ ఈ సంవత్సరం కూడా పాల్గొన్నాను. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ డివిజన్ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్.
Yeah.